వస్తానా? జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొన్న జరిగిన మీటింగ్లో వైసీపీ వాలంటీర్స్ అందరూ నా కార్యకర్తలు, మనం చొక్కా మడత పెట్టాల్సిన టైం ఆసన్నమైందని చెప్తున్నారు. అంటే గతంలో చూసుకుంటే నేను జాబ్స్ కల్పించానని చెప్పారు కదా, ఏమంటారు దానికి?
జగన్మోహన్ రెడ్డి తెలిసిన సంగతి ఏముంది అతని గురించి? ముందు చెప్పేది ఒకటి, తర్వాత చేసేది ఒకటి. ముందు మాట తప్పను మడం తిప్పను అని ప్రజలందరినీ కూడా ఎలక్షన్ ముందు వెళ్ళి ప్రతి ఊరు ఊరు తిరుగుతా అందరికీ అబద్ధాలు చెప్పి తర్వాత తీరా గద్దెనెక్కినాక ఈ వాలంటీర్ వ్యవస్థని క్రియేట్ చేసుకుని ఎవరైతే వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు వాలంటీర్ ఇప్పుడు రాష్ట్రం మొత్తం రాగానే జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ చేస్తాను, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి అనౌన్స్ చేశాడు. తీరా చేసింది ఏంటి జగన్మోహన్ రెడ్డి? ప్రతి 50 ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి అదేవిధంగా రాష్ట్ర ఈ వాలంటీర్ వ్యవస్థని సుమారు 1 లక్ష 2 లక్షల మందిని రాష్ట్రం మొత్తం కూడా అదేదో ఉద్యోగాలు క్రియేట్ చేసినట్టు వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాడు. వాళ్ళని తీరా 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళతో ఈరోజు అన్ని చాకరీలు, ఈరోజు మీటింగ్కి జనాలు పోగు చేయాలన్నా వాలంటీర్లే, లేకపోతే ఆ బజార్కి వెళ్ళి ఇంటింటి వైసీపీ ప్రభుత్వంలో గడప గడపకి దాంట్లో వాలంటీర్లే ఉండి జనం బదులు వాళ్ళే ఉండే పరిస్థితి. వాలంటీర్లు అన్ని రకాలుగా వాడుకుంటున్నాడు. కాకపోతే వాళ్ళతో పెన్షన్లు ఇప్పిస్తున్నామని చెప్పేసి అదేదో దేశ సేవగా అతను మార్చుకున్నాడు. ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లో మళ్ళీ వాళ్ళకి అబద్ధాలు చెప్పడం. ఇప్పుడు దాకా 5,000 ఇచ్చాడు, మొన్న ఒక 1,000 రూపాయలు ఎంత పెంచినట్టున్నాడు. రేపు పొద్దున్న ఏంటంటే వాళ్ళకి మాయమాటలు చెబుతున్నాడు, మీరే మా పార్టీ నా సొంత మనుషులు వాలంటీర్లు మీరు, ఎందుకంటే వాళ్ళతో రేపు పొద్దున్న ఎలక్షన్ ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి. వాలంటీర్లు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విషయం తెలిసిపోయింది, ఇతను మనం వాడుకుంటున్నాడు 5,000 ఇచ్చి, ఎందుకంటే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితుల్లో వాళ్ళకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో వాళ్ళ ఉద్యోగాలు చేస్తున్నారు తప్పితే వాళ్ళు ఎవరు కూడా సంతోషంగా లేరు. కాకపోతే కొంతమంది ఈరోజు వైసీపీ కార్యకర్తలుగా ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళని ఏదో మీరందరూ చొక్కాలు మడత పడతామని చెబుతున్నాడు. మా నాయకుడు మొన్నే బహిరంగ సభలో చెప్పాడు, నువ్వు షర్ట్లు మడత పడితే నీ కుర్చీలు మడత పడతాకి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మా chandababu గారు చెప్పారు. డెఫినెట్గా రాబోయే రోజుల్లో నీ కుర్చీ మడత పెట్టడం ఖాయం. అదే మొన్న సినిమా గుంటూరు కారంలో నీ కుర్చీ మడత పెట్టు అని చెప్పేసి మంచి హిట్ సాంగ్ ఒకటి వచ్చింది. అది డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి కుర్చీని మడత పెట్టడం ఖాయం, నేను ఇంట్లో కూర్చోబెట్టడం ఖాయం.
అన్న, ఇదే తరుణంలో గతంలో చూసుకుంటే జగనే మా నమ్మకం అని ఇంటింటికి స్టిక్కర్లే తీశారు. ఇప్పుడు కూడా నేను సిద్ధం అని చెప్పి పోస్టర్లు వేస్తాం చూస్తున్నాం. అంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు దాన్ని?
jagan మా నమ్మకం ఏ విధంగా నువ్వు చెప్పుకోవడం వల్ల నేను ఇప్పుడు జగనే నా నమ్మకం అన్నారు. ఇప్పుడు మొన్న ఈ మధ్యన ప్రతి మీటింగ్లో కూడా ప్రజలందరినీ కూడా మీరే నా నమ్మకం, మీరే నా ధైర్యం, అమ్మలారా తల్లిలారా అని చెప్పేసి ప్రాధేయపడే పరిస్థితి.
ఈరోజు స్టిక్కర్లు అంటించుకున్నంత మాత్రాన ఇప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి స్టిక్కర్ పీకేస్తే ఎట్లా ఉందంటే, ఈ స్టిక్కర్ పీకేస్తే నీకు ప్రభుత్వ పథకాలు రావు అని చెప్పేసి బలవంతంగా స్టిక్కర్లు ఉంచారు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు స్టిక్కర్ ఓపెన్ అటు నుంచి వెళ్ళండి, నెక్స్ట్ మినిట్ కూడా ప్రతి ఇంటి ముందు కూడా స్టిక్కర్ పీకేసే పరిస్థితులు. ఎందుకంటే ప్రతి దాన్ని కూడా పథకాలతో ముడిపెట్టి ప్రజలను భయభ్రాంతులు చేసి, నువ్వు మా స్టిక్కర్ తెచ్చుకోకపోతే నీ పథకం కట్ చేస్తాం, నువ్వు మా మీటింగ్ రాకపోతే నీకు ఆ పథకం తీసేస్తాం అని భయభ్రాంతులతో స్టిక్కర్లు పెడుతున్నా తప్పితే ఈరోజు సిద్ధం దేనికి సిద్ధం నువ్వు, దేనికి సంకేతం? ఊరంతా ప్రతి చోట అసలు నిన్న నేను విజయవాడ కాలేజీకి వెళ్తే విఆర్ సిద్ధార్థ కాలేజీలో మొత్తం కూడా సిద్ధం అని చెప్పి బ్యానర్. ఈరోజు విఆర్ సిద్ధార్థ అని కాదు, railway station, bus stand, Challapalli ఊర్లో ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం కూడా కొన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తూ సిద్ధం అని చెప్పి స్టిక్కర్లు ఏ విధంగా సిగ్గులా ఖండించుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు ఈ సందర్భం ప్రశ్నిస్తున్నావు. దేనికి సిద్ధం నువ్వు? నువ్వు నిజంగా సిద్ధమైతే రేపు ప్రజా కురుక్షేత్రంలో డెఫినెట్గా ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఓటు అనే ఆయుధంతో నేను ఇంట్లో కూర్చోబెడతారు. నువ్వు ఎంత సిద్ధం అని చెప్పినా ఈరోజు తెలుగుదేశం ప్రతి కార్యకర్త, జన సైనికులు కూడా నీ అధికారం నుంచి తొలగించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నా.
అంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, అంటే ఈ రోజు మన రాష్ట్రంలో మహిళలే నాకు స్టార్ క్యాంపెయిన్లు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
మహిళలు నేను నమ్మడానికి ఎవరూ లేరు ఈ రోజున. నువ్వు అనుకుంటున్నావు స్టార్ క్యాంపెయిన్లు అని చెప్పేసి, వాళ్ళకి తెలుస్తుంది. ఈరోజు అమ్మఒడి 15,000 ఇస్తా అని చెప్పేసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చెప్పి అని మొదలుపెట్టాడు. తీరా అధికారంలోకి వచ్చినాక ఒక్కరికి మాత్రం అమ్మఒడి అని చెప్పాడు. అదేవిధంగా ప్రతి పథకం కూడా ఏదో విధంగా కటింగ్ ఒక చేతి ఇస్తున్నాడు 1 రూపాయి, ఇంకో చేతితో 10 రూపాయలు తీసుకుంటున్నాడు. ఈరోజు ప్రత్యేకించి మహిళలు స్టార్ కంపెనీ ఎట్లా అవుతారు? అలా లేస్తే ప్రతి మహిళ కూడా తన ఇంట్లో వాటి నిత్యావసర వస్తు ధరలు ఎంత విపరీతంగా పెరిగిపోయినాయో ప్రతి వాళ్ళు కూడా గమనించుకుంటున్నారు. అదేవిధంగా కరెంటు బిల్లులు మూడు సార్లు పెరిగినాయి. సంబంధం లేని చెత్త పన్నుకు కూడా ఈరోజు రూపాయి తీసుకుంటున్నావే, అది మహిళలు కాదా కట్టేది? వాళ్ళు బాధపడతలేదా? ఏ విధంగా స్టార్ క్యాంపెయిన్లు అవుతారు? డెఫినెట్గా ప్రతి మహిళ కూడా ఓటు కోసం వాళ్ళే దించుతారు కూడా.
ఉండబోతుందన్న ఇంకా రెండు రాబోతుంది. ఒక పక్క షర్మిలా గారు గతం జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా మాట్లాడారు, ఓ పక్కన టీడీపీ janasena కలిసేసి వస్తున్నాయి, మరో పక్కన jagan గారు కూడా అంటున్నారు ఈసారి నేను why not 175 అంటే 175 నా సీట్లే వస్తాయని చెప్తున్నారు. ఎలా ఉంటాయి అనుకుంటారు ఎలక్షన్స్ అనేవి?
మొన్నటిదాకా ఈ మధ్య అంటలేదు why not 175 అని చెప్పేసి గత 6 నెలల దాకా ఊగాడు why not 175 175. ఈ రోజు ఎక్కడైనా ఏ మీటింగ్లో అయినా సరే why not 175 అడుగుతున్నాడా? మా బాబు గారు అంటున్నారు why not Pulivendula. ఈరోజు పక్కా గంటా పదం చెప్తుంది తెలుగుదేశం పార్టీ. రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం janasena ఐక్యతతో పులివెందులు కూడా గెలుచుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఎక్కడో కూడా వాళ్ళు 175 గెలిచే పరిస్థితి లేదు. మొత్తం తిరిగేస్తే రాష్ట్రంలో 20 నుంచి 30 స్థానాలు మాత్రమే ఈ ఫ్యాను జగన్మోహన్ రెడ్డి సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. 175 మీరు పగడకల్లా కనండి. 175 నియోజకవర్గాల్లో కూడా మిమ్మల్ని ఓడించడానికి జనం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి.
ఓ పక్కన మన నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం చూసుకుంటే గతంలో వైసీపీ తరఫున సింహాద్రి రమేష్ గారు ఇప్పుడు ఎంపీ సీటుగా వెళ్ళారు. అంటే ఎలా చూడొచ్చు అంటారు?
అదేదో సామెతలాగా ఉంది సింహాద్రి రమేష్ గారి పరిస్థితి. ఇక్కడ అసలు నియోజకవర్గం నుంచుంటాకి ఆయన ఆల్రెడీ జనం అంతా రిజెక్ట్ చేశారు. సింహాద్రి రమేష్ గారు అంటే ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడికి వెళ్ళినా సరే అతను ఓడిపోతారని చెబుతారు. అటువంటిది వెళ్ళి పార్లమెంట్లో ఏం పగలుగుతాడు ఆయన? అదేదో ఉట్టికి ఎగలిన అమ్మ ఇక్కడ ఎగిరిందంట సామెత, ఎక్కడికి అట్లా ఉంది పరిస్థితి. ఈ నియోజకవర్గంలో ఏం చేసింది ఆయన శూన్యం, ఏ పని చేయలే. అదేమంటే అలా ఒక సంవత్సరం సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చి, అన్న మా అన్నయ్య అడిగాడు ఈ రోడ్లు వేసేస్తున్నాను, మా అన్నయ్య అడిగాడు ఆ వంతెన కట్టేస్తున్నాను, మా అన్నయ్య అడిగాడు ఈ మొత్తం ఈ నియోజకవర్గం మొత్తం డబ్బులు దొలిచేస్తున్నానని చెప్పాడు.
35 లక్షలు కూడా రిలీజ్ చేశారు రోడ్డుకి, 35 లక్షలు కూడా రిలీజ్ చేశారు ఆ టైంలో.
ఏమైనా చేశాడా? ఆ గొప్ప అన్నయ్య గొప్ప తమ్ముడు అన్నమాట ఇద్దరు. అదేవిధంగా ఏం చేస్తాడు ఈ రమేష్ గారు? ఏం చేసేది లేదు. ఎంపీగా ఘోర పరాజయంతో ఓడిపోతున్నాడు కూడా. పద్దా సిద్ధం సిద్ధం అని చెప్పేసి అంటున్నాడు. ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో మొత్తం కూడా ముక్తకంఠంతో ఉన్నారు. kurchimadathapetti నేను ఇంట్లో కూర్చోబెడతా సిద్ధంగా ఉన్నారు. రెడీగా ఉండు జగన్మోహన్ రెడ్డి, నువ్వు కూర్చునేది శ్రీకృష్ణ జన్మస్థానంలోనే, అదే నీకు శాశ్వత ప్లేస్.